T G S R T C joint action committee Kamareddy depot ఆధ్వర్యంలో ఈ నెల మే ఏడున మొదటి డ్యూటీ నుండి జరుగు సమ్మెను జయప్రదం చేయాలని పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ వెంకటగౌడ్ మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని, ట్రేడ్ యూనియన్లపై ఆంక్షలు ఎత్తివేయాలని, గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని, రెండు వేల పదిహేడవ సంవత్సర వేతన సవరణ బకాయిలు చెల్లించాలని, కొత్త అలవెన్స్లు అమలు చేయాలని, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రెండు వేల పదిహేడు వేతన సవరణ జరిగి అన్ని బకాయిలు చెల్లించాలని, రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వేతన సవరణలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, సిబ్బందిపై అధిక పనిభారాలు తగ్గించాలని, ఎన్జీడబ్ల్యూ యాక్ట్ను అమలు చేయాలని, బ్రీత్ అనలైజర్ టెస్ట్ కారణంగా నిరపరాధులైన డ్రైవర్లను శిక్షించరాదని, వారిని వైద్య పరీక్షలకు పంపాలని, మహాలక్ష్మి పథకం అమలు జరిగే తప్పులకు సిబ్బందిని అక్రమంగా శిక్షించరాదని అన్నారు.
మా సమస్యలు మా సమస్యలను వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలను వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే సిద్ధం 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 సిద్ధం. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. ఆర్టీసీలో పేర్కపోయినటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు పరిష్కరించామని చెప్పి చాలా అనేక సంవత్సరాల సంవత్సరాల నుంచి కూడా మేము మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి గారికి మొదలు పెడితే ఎండీ గారికి, తర్వాత అప్పుడు మేనిఫెస్టో చైర్మన్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి అందరికీ మెమోరాండాలు రెండు సంవత్సరాల నుంచి ఎక్కిన గడప ఎక్కకుండా దిగిన గడప దిగకుండా వాళ్ళకి మెమోరాండాలు ఇచ్చినాం. వారికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే మీ మేము గెలిచి ఆర్టీసీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మా సమస్యలు ఏవైతున్నా ఆ సమస్యలను మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో పెట్టినటువంటి సమస్యలనే మేము పరిష్కరించామని అడుగుతున్నాం. ఆ పెట్టినటువంటి సమస్యలు ఆర్టీసీని ప్రభుత్వంలో వెంటనే విలీనం చేస్తాము. మీకు రావాల్సినటువంటి రెండు పే స్కేల్ ఏవైతున్నాయో ఆ పే స్కేల్ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాము. మరి అదే విధంగా మీకు రావాల్సినటువంటి ఏరియర్స్ ఆర్థిక పరమైనటువంటి ఏరియర్స్ ఏవైతున్నాయో ఆ ఏరియర్స్ కూడా మేము విడుదల బకాయిలను విడుదల చేస్తామని చెప్పి మాకు స్పష్టమైన హామీ ఇస్తూ మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో పెట్టేటువంటి అంశాలను పరిష్కరించమని చెప్పి దాదాపుగా పద్దెనిమిది మాసాల నుంచి మేము మరి ఎక్కిన కాడ ఎక్కకుండా దిగిన కాడ మరి విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ కూడా ఆ సమస్య ఒక్క ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. మరి ఓపిక బట్టి ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి మరి మొన్ననే పోయిన నెల ఏడో తారీఖు నాడు సమ్మె నోటీస్, మూడో సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో సమస్యలు ఇంకా పరిష్కరించాలని చెప్పి ఈ నెల మే ఏడో తారీఖు నుంచి సమ్మె చేస్తామని చెప్పి మరి అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి లేఖ కూడా అందించడం జరిగింది మూడు రోజుల క్రితం. మరి ఇంకా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆర్టీసీలో వంద శాతము సమ్మె జరగడానికి ఆస్కారం ఉంది. ఈ పెరిగినటువంటి సమస్యలు ఏవైతున్నాయో, ఈ వేధింపులు ఏవైతే ఉన్నాయో, ఈ పెరిగిన పని భారాలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నిటి మీద కార్మిక వర్గం అంతా కుత కుత కుతలాడుతున్నటువంటి పరిస్థితి డిపోలలో ఉన్నది. మరి దాన్ని సమస్యలు పరిష్కారం కాకపోయినట్టయితే వందకు వంద శాతం ఏడో తారీఖు నుంచి మరి సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు పూర్తి బాధ్యత ఇటు మేనేజ్మెంట్ది, అటు ప్రభుత్వాలే. వీళ్ళు కావాలని చెప్పి మనం సమ్మెలో నెట్టడానికి ఒక్క సమస్య కూడా మరి పిలిచి మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి మాట్లాడి దాఖలాలు లేవు. ఇప్పటి వరకు ఏవైతున్నాయో ఆర్థికేతర ఆర్థిక పరమైన సమస్య సమస్యలు, ఈ ఆర్థికేతర సమస్యలు ఏవైతున్నాయో ఆ ఆర్థికేతర సమస్యలైనా పరిష్కరించేది ఉంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఏవైతున్నాయో అవి ప్రభుత్వం చర్చిస్తారా, మీరు ఊకొని మాట్లాడతారా? ఎండీ గారికి స్పష్టంగా చేసినా కానీ ఎండీ గారు కూడా స్పందించి మాట్లాడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఏడో తారీఖు ఎప్పుడు వస్తుందా అని చెప్పి కార్మిక వర్గం అంతా మరి వెయ్యి కళ్ళతో నిరీక్షిస్తా ఉంది. ఏడో తారీఖు నాడు ఖచ్చితంగా మొదటి బస్సు నుంచే బస్సులు ఆగడం మాత్రం తథ్యం తథ్యం తథ్యం.